రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల సమన్వయంతో సమిష్టిగా కృషి చేసి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పదిహేను అసెంబ్లీ, మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో తిరుగులేని మెజార్టీతో గెలిచి చూపిస్తామని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ అన్నారు. ఏలూరు శాంతినగర్లోని పార్లమెంట్ నియోజకవర్గ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఏలూరు లోక్సభ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థులు, ఇన్ఛార్జీల ఆత్మీయ సమావేశంలో చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. దెందులూరు నియోజకవర్గం సహా ఏలూరు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో రాబోయే ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సిన పలు వ్యూహాలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో చింతమనేని మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో ఏలూరు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లోనూ రోజుకు ఒక నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి అయిన పుట్టా మహేష్ యాదవ్ పరిచయ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ సమావేశంలో ఆయా నియోజకవర్గ పరిధిలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన క్షేత్రస్థాయి కార్యకర్తల నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జీల వరకు అందరూ పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, మాజీ మంత్రి మరడాని రంగారావు, జనసేన దెందులూరు నియోజకవర్గ సమన్వయకర్త ఘంటసాల వెంకటలక్ష్మి, దెందులూరు నియోజకవర్గ మండల పార్టీల అధ్యక్షులు, సమన్వయ కమిటీ సభ్యులు సహా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి చెందిన పలు నియోజకవర్గాల అభ్యర్థులు, ఇన్ఛార్జీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా నిర్ణయించినటువంటి అభ్యర్థి మహేష్ గారి యొక్క పార్టీ కార్యాలయంలో బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఏలూరు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో రోజుకు ఒక నియోజకవర్గం తరఫున Bharatiya Janata party, Janasena party, Telugu Desam party కింద స్థాయి కేడర్ నుండి ఇన్ఛార్జి వరకు సీనియర్ నాయకులతో కలుపుకుని ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా మన పార్లమెంట్ అభ్యర్థిని పరిచయం చేయటం, రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా పర్యటించాలి, ఏ విధంగా గ్రామ గ్రామానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దురాఘాతాల్ని ఇంటింటికి తీసుకెళ్లాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుని మరి ఇంటింటికి తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ ఎంపీ గారి యొక్క అభ్యర్థి క్యాంప్ కార్యాలయం నుండి ఆ షెడ్యూల్ ను కూడా మరి ఈ రోజే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఆ కార్యక్రమాలు ఇక్కడ పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని మండల పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, మరి అందరూ కూడా తెలుగుదేశం జనసేన పార్టీ అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి మేము ముగ్గురం కలిసి మూడు పార్టీలు సమిష్టి కలయికతో సీటు ఏది ఎవరికి ఇచ్చినప్పటికి కూడా మన అందరు అభ్యర్థుల్ని కూడా మరి గట్టెక్కించి ఏదైతే ఈ పాత జిల్లాలో పదిహేను అసెంబ్లీలు మూడు పార్లమెంట్లు ఉన్నాయో మూడు పార్లమెంట్లు కూడా కొట్టి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా.